YT9 news కి స్వాగతం. నేను ప్రియ. అత్యంత వైభవోపేతంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత 4 రోజులుగా తృతీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు శ్రీ బాలాజీ టెంపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం బ్రహ్మోత్సవాల ముగింపు రోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా అలంకరించారు. తృతీయ వార్షికోత్సవ వేడుకలు బాలాజీ టెంపుల్ ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో స్థానాచార్యులు ఊవే మురళీధరాచార్యులు, ప్రధాన అర్చకులు ఊవే శ్రీహరాచార్యులు చేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు వేద మంత్రాలు, ప్రత్యేక పూజలతో ఉత్సవ వేడుకలు భక్తులను మైమరిపించేలా నిర్వహించారు. నిత్య కళ్యాణం వెంకటేశ్వర స్వామి వేద పండితులతో పూజలు అందుకుంటూ స్థానిక ప్రజలకు ఆశీస్సులు అందిస్తూ సైనిక్పూరి వినోబా నగర్లో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిత్య భక్తులతో కిటకిటలాడుతుంది.
అర్ధ కిలో వెండి కావాలి. వాళ్ళు డిజైన్ కార్యవర్గం చూపిస్తారు. ఆ ఒకరి దగ్గర చేయించండి, మనకు ఒకరి రూపకంగా వస్తాయి. అయ్యా, మళ్ళీ ఇంకా ఎవరైనా సమర్పించకోరుకుంటే చెప్తుండండి. ఇప్పుడు ఇక్కడ కలశాలకు ఆవాహన ఆరాధన చేస్తారు అర్చకుడు. ఆ తర్వాత కుంభ ప్రోక్షణ, కలశానికి ప్రోక్షణ చేస్తారు. ఆ తర్వాత లోపల అభిషేకం జరుగుతుంది. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చుంటే జరిగే ఉత్సవం మిగతాది పూర్తి చేసుకుంటాం. ఇకపోతే సాయంత్రం కూడా మీరు ఎంత తొందరగా పాలక వర్గం భక్త బృందం వస్తే అంత తొందరగా మిమ్మల్ని పంపిస్తాం.